ఆస్తులు దేశవ్యాప్తంగా ఉన్నాయి. అంటే కారణం ఏంటంటే వెంకటేశ్వర స్వామి వీరి భక్తిని మెచ్చి దేవుడి కంటే భక్తుడే గొప్ప అనేటువంటి ఒక బిరుదిచ్చి హతిరాం బావాజీకి ఆ వచ్చే కట్నాలు కూడా వారి పేరు మీదనే వేయమన్నారు. అతను నా హుండీలో కాకుండా వచ్చే కట్నాలు ఆ రోజుల్లో వారి పేరులో పెట్టమంటే అట్లా కోటాను కోట్ల రూపాయలు ఆస్తులు వారి పేరే ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటో అంటే ఏం లేదు దురదృష్టం అట్లా. ఎందుకంటే ఇక్కడ సినిమాలు తీసినా కూడా భక్త కన్నప్ప తీస్తే భక్త కన్నప్ప పేరు, భక్త రామదాస్ తీస్తే భక్త రామదాస్ గారి పేరు, అన్నమయ్య తీస్తే అన్నమయ్య పేరు, ఇట్లా దేవతల పేర్లు వచ్చినప్పుడు శ్రీకృష్ణ అర్జునుల యుద్ధం అట్లా ఈ చరిత్ర వచ్చింది. హతిరాం బావాజీ ఏదైతే ఆశారాం బల్జోతున్నారో ఆయన banjara బిడ్డ అని తెలిసి ఆయన మీద చిత్రీకరించినటువంటి చలన చిత్రాలకు కూడా హాతిరాం బావాజీ పేరు లేదు. ఓం వెంకటేశాయ, శ్రీ వెంకటేశాయ అని ఇట్లా. అందుకోసం ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే అతను ముందే గుర్తించబడ్డాడు, ఇతను భాష రాదు, ఇతను ఎవరో ఒక అనాథ అనామకుడు, ఇతను banjara బిడ్డ అన్న ఉద్దేశంతో ఆయనకంత ప్రాచుర్యం అప్పుడు లభించలేదేమో. కానీ ఆ భగవంతుడే స్వయంగా ఆయనతో పాచికలాడి ఓటమి అయినట్టు చూపెట్టి ఆయన గౌరవాన్ని పెంచి భక్తుడు భగవంతుని కంటే భక్తుడే గొప్పవాడని చెప్పి నువ్వు ఇప్పటి నుంచి నువ్వే గొప్పగా ప్రచారం చేసుకోవాలంటే ఆయన చేయలేక ఆయన చేయలేక ఆ దేవుని భక్తిని భక్తుడిగానే ఉంటానని చెప్పి ఎంత చెప్పినా వెంకటేశ్వర స్వామి వినలేదనేది మనకు చరిత్ర చెప్తా ఉంది. ఆ సందర్భంగానే హతిరాం బావా బావాజీ వెళ్ళిపోవాలనే ప్రయత్నంలో స్వామివారి దగ్గర మాట తీసుకొని అక్కడనే సజీవ సమాధి అయిన రోజును బర్సి దివస్ అంటారు. హాతీరాం బావాజీ స్వయంగా అతను సజీవ సమాధి, ఆ దేవుని ముందు సమాధి అయినటువంటి రోజును బర్సి ఉత్సవం అంటున్నారు. ఆ బర్సి ఉత్సవం ఈ దేశంలో ఉన్న banjara సమాజం, అక్కడ ఉన్న మహాంతులు కానీ వాళ్ళు కేవలం ఎందుకు దాన్ని ఆక్యుపై చేసి కూర్చున్నారో మాకు తెలియదు. కానీ ఆ మహాంతులు ఇట్లా banjara సమాజాన్ని కానీ, ఆ banjara సమాజమే ఆయన ఎప్పుడైతే సవి సజీవ సమాధి అయిందో ఆ రోజు నుంచి ఈ banjara సమాజమే ఆ మట్టుకు వెళ్తుంది. మీరు ఇప్పుడు చూసినా ఎప్పుడు చూసినా చరిత్ర చూసుకున్నా ఎవరిని అడిగినా కేవలము దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి బంజారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని హాతిరాం బావాజీ మఠకెళ్ళి అక్కడ వారిని వారి ఆశీస్సులు తీసుకొని ఆశీర్వాదాలు పొంది మాత్రమే మళ్ళీ ఇల్లు చేరుకుంటారు. ఆ బర్సి దివస్ని గత అనేక సంవత్స కొన్ని సంవత్సరాలుగా నన్ను అధ్యక్షగా అధ్యక్షునిగా పరిర మఠం పరిరక్షణ సమితి అధ్యక్షునిగా.